నేను నౌకరీ చేస్తున్న రోజుల్లో మా పై ఆఫీసర్ ఓ ఫైల్ తీసుకురా అన్నాడు. టెలిఫోన్ చేశాడు. ఆ ఫైల్ తీసుకుని వెళ్ళాను. దాన్ని చూసి ఇలా విసిరిపారేశాడు. విసిరిపారేస్తే నేను వెంటనే నీవే దాన్ని ఎత్తి నా చేతికి ఇవ్వాలన్నాను. ఒక అన్ప్లెజెంట్ వాతావరణం ఏర్పడింది.
వాతావరణం ఏర్పడింది.
అప్పుడు నేను ఒక లీవ్ లెటర్ రాసి ఆఫీసుకి పంపించేశాను. వెంటనే ఎయిర్ టికెట్ కొని ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. వెడుతున్నాం. వెడుతూ ఉన్నప్పుడు నా మానసిక పరిస్థితి ఎలా ఉందంటే, అప్పుడు అది ఏప్రిల్ మాసం, మన హైదరాబాద్ నగరం సెక్రటేరియట్ మీదుగా వెళుతూ ఉంది కారు. అక్కడ చెట్లు పువ్వులు పూచున్నాయి. అరే, ఈ చెట్లు పూలు ఎందుకు పూస్తాయి, బుల్లెట్లు ఎందుకు పూయవు?
హ్మ్.
మా ఆవిడ చాలా మంచి లైన్ ఇది, నోట్ చేయి నోట్ చేయి అని నోట్ చేశాను.
అవును.
ఇక ఆ తర్వాత ఇంకో చోటు అలా వెడుతూ ఉంటే ఒక్కొక్క లైన్ వస్తుంది.
వస్తుంది.
ఆ తర్వాత ప్లేన్ వచ్చింది, కూర్చున్నాం. అది ఎగిరిపోతుంటే, ఓ ఈ క్రూర నగరంలో నుంచి వెళ్ళిపోతూ ఉంటే ఊపిరి తిత్తులకు ఎంత విశ్రాంతి లభిస్తోంది అంటూ ఇంకేదో లైను. ఇలాంటి లైన్లన్నీ పోగు చేసి ఊటీ చేరేసరికి ఈ నా దేశం నా ప్రజలని కావ్యం తయారైంది.
ఆ!